తల్లీకొడుకే హంతకులు. నిజామాబాద్లో వీడిన బాలుడి మర్డర్ మిస్టరీ. నిజామాబాద్లో పద్నాలుగు నెలల చిన్నారి మర్డర్ మిస్టరీ వీడింది. ఈ ఘటనలో నిందితులైన తల్లి కొడుకును పోలీసులు అరెస్టు చేశారు. సోమవారం నిజామాబాద్ సిటీ సిపి సాయి చైతన్య మీడియాకు వివరాలు వెల్లడించారు. మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లా బిలోలికి చెందిన కమలాబాయి తన కూతుళ్లు శివాని పన్నెండు, రోజా పది, కొడుకు కైలాస్ పద్నాలుగు నెలలు తో కలిసి నిజామాబాద్లో భిక్షాటన చేస్తోంది. ఆమె భర్త గంగాధర్ సింతూరిలోనే ఉంటాడు. అదే జిల్లా ధర్మాబాద్కు చెందిన మాలాబాయి భోస్లే, ఆమె కొడుకు గోపాల్ భోస్లే కూడా నిజామాబాద్లో భిక్షాటన చేస్తుంటారు. వీరిద్దరికీ నేర చరిత్ర ఉంది. కమలాబాయితో వీరికి కొన్నేళ్లుగా పరిచయం ఉంది. కమలాబాయి భర్త విఠల్ ఏడాది క్రితం అనుమానాస్పదంగా మరణించగా దానికి కమలాబాయే కారణమని మాలాబాయి భోస్లే అనుమానించి కక్ష పెంచుకుంది. అంతేకాకుండా చిన్న పిల్లలతో కలిసి భిక్షాటన చేస్తూ కమలాబాయి తమ కంటే ఎక్కువ సంపాదిస్తోందని అసూయపడింది. దీంతో కమలాబాయి కొడుకు కైలాస్ను చంపేందుకు మాలాబాయి, గోపాల్ ప్లాన్ చేశారు. గత నెల ఇరవై ఏడున కమలాబాయి రాత్రి తన ఇద్దరు కూతుళ్లను కొత్త బస్టాండ్లో వదిలి కొడుకు కైలాస్ను తీసుకుని రైల్వే స్టేషన్లో నిద్రపోయింది. అర్ధరాత్రి మాలాబాయి భోస్లే, గోపాల్ భోస్లే రైల్వే స్టేషన్కు వెళ్లి బాలుడిని కిడ్నాప్ చేశారు. సిటీలోని ఉమెన్స్ కాలేజీ సమీపంలోకి తీసుకెళ్లి చిన్నారి తలపై కొట్టి హత్య చేశారు. సీసీ కెమెరాల ఫుటేజీ ఆధారంగా నిందితులను గుర్తించిన పోలీసులు వారిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారని సిపి సాయి చైతన్య తెలిపారు. జాగ్రత్తలు, సలహాలు. ఒకటి, పరిచయస్తులపై జాగ్రత్త. తెలిసిన వారైనా వ్యక్తిగత కక్షలు లేదా అసూయ ఉంటే దూరంగా ఉండండి. రెండు, పిల్లల భద్రత. రాత్రిపూట బహిరంగ ప్రదేశాల్లో పిల్లలతో నిద్రపోయేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. మూడు, సీసీ కెమెరాలు వినియోగించండి. ఇంటి దగ్గర లేదా ఉండే ప్రాంతంలో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయండి. నాలుగు, సమస్యలను పరిష్కరించండి. కక్షలు లేదా గొడవలు ఉంటే చర్చల ద్వారా పరిష్కరించుకోండి. హింసకు దూరంగా ఉండండి. ఐదు, తక్షణ సహాయం. ఏదైనా అనుమానం కలిగితే వెంటనే పోలీసులకు ఒక వంద లేదా అత్యవసర సేవలకు నూట ఎనిమిది సమాచారం ఇవ్వండి.